ఆక్వా రైతులకు నమస్కారం. రొయ్యల పెంపకంలో మంచి ఫలితాలు రావాలంటే చెరువులో ప్లాంక్టన్ అభివృద్ధి అత్యంత కీలకం. ఈ ప్లాంక్టన్ ఏర్పాటులో కీలక పాత్ర పోషించేది ఫెర్మెంటేషన్. ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ప్రధానంగా వాడే జీవకణ పదార్థం ఈస్ట్. ఈస్ట్ ప్రయోజనాలు. ఈస్ట్ అనేది అమైనో యాసిడ్స్, ప్రోటీన్స్, విటమిన్స్తో సమృద్ధిగా ఉంటుంది. ఇది రొయ్యల మేతపై ఆకర్షణను పెంచుతుంది. బీటా గ్లూకాన్ వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మ్యానిన్ ఒలిగోసాకరైడ్స్ గట్ హెల్త్ని మెరుగుపరుస్తాయి. ఫెర్మెంటేషన్ ప్రాసెస్ వివరాలు. ఫెర్మెంటేషన్లో ఈస్ట్ ప్లస్ బెల్లం ప్లస్ రైస్ బ్రాన్ వాడితే నీటి రంగు మెరుగవుతుంది. అలాగే అధిక పీహెచ్ ఉన్నప్పుడు ఈస్ట్ ప్లస్ బెల్లం వాడటం వలన పీహెచ్ తగ్గుతుంది. ఇది కార్బన్ డయాక్సైడ్ని విడిచిపెట్టి కార్బోనిక్ యాసిడ్గా మారి పీహెచ్ని తగ్గిస్తుంది. సాధారణంగా ఆక్వా రైతులు ఈ ఈస్ట్ వాడకంపై రకరకాల సందేహాలు కలిగి ఉన్నారు. ఏ ఈస్ట్ వాడితే ప్రయోజనం కలిగి ఉంటుందని. అయితే మార్కెట్లో దొరికే రకరకాల కంపెనీల ఈస్ట్ ప్యాకింగ్ని పరిశీలించి అందులో యాక్టివ్ డ్రై ఈస్ట్ను మాత్రమే ఆక్వా రైతులు వాడుకోవాలి. అది మాత్రమే మంచి ప్లాంక్టన్ పెరుగుదలకు సహకరిస్తుంది. ఇందులో సిఎఫ్యు కౌంట్ ఎంత ఉంది అనేది గమనించుకోవాలి. ఇప్పుడు యోగి అగ్రో సైన్స్ వారు మీ ముందుకు సరికొత్త ప్రొడక్ట్ని తీసుకొస్తున్నారు. అదే యోగి గ్రో ఫాస్ట్. ఇది ఒక powerful active live dry yeast. గ్రాముకు పద్దెనిమిది బిలియన్ సిఎఫ్యు సామర్థ్యంతో ప్రోబయోటిక్ ప్రొడక్ట్ల ఫలితాలను బలపరుస్తుంది. వాడే విధానం: ఫెర్మెంటేషన్కు ఎకరానికి నూట యాభై నుంచి రెండు వందల యాభై గ్రాములు, ఫీడ్ సప్లిమెంట్కు ఫీడ్ కేజీకి రెండు నుంచి మూడు గ్రాములు. యోగి గ్రో ఫాస్ట్ మీ రొయ్యల ఆరోగ్యం మరియు వేగవంతమైన అభివృద్ధికి నమ్మకమైన పరిష్కారం. ఆర్డర్ చేయడానికి స్క్రీన్పై ఉన్న నెంబర్ను సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ధన్యవాదములు.